ఈ బ్రిడ్జ్ మనుషుల కోసం కాదు, జంతువుల కోసం. రోడ్డు దాటితే డేంజర్, కానీ ఈ బ్రిడ్జ్ దాటితే లైఫ్ సేఫ్. మన అభివృద్ధి వల్ల జంతువులు బాధపడాలా?
ఈ ఐడియా ఆ ప్రశ్నకి జవాబు.
ఒక హైవే, రెండు వైపులా అడవి, మధ్యలో ఇరుక్కున్న జంతువుల జీవితం. ఫుడ్ కోసం, నీళ్ల కోసం, జంట కోసం జంతువులు రోడ్లు దాటాల్సిందే. కానీ ఒక తప్పు అడుగు ప్రాణాంతకరం. ఇదే సమయంలో మనుషులు ఒక అద్భుతమైన పరిష్కారం కనుగొన్నారు. అదే వైల్డ్ లైఫ్ ఓవర్ పాస్. ఇవి సాధారణ బ్రిడ్జిలు కాదు, ఇవి అడవిలా కనిపించే బ్రిడ్జిలు. పైన గడ్డి, చెట్లు, పక్కన శబ్దం తగ్గించే గోడలు. జంతువులకు భయం లేకుండా డిజైన్ చేశారు. పెద్ద జంతువులకు వెడల్పైన దారి, చిన్న జంతువులకు తేమతో కూడిన సేఫ్ పాసేజ్. కెనడాలో ఉన్న Banff National Park Trans Canada highway మీద జంతువుల కోసం ప్రత్యేకంగా ఓవర్ పాస్లు, అండర్ పాస్లు నిర్మించారు. ఇవి ఏర్పాటు చేసిన తర్వాత వైల్డ్ లైఫ్ వాహన ప్రమాదాలు 80% కంటే ఎక్కువ తగ్గాయి. గ్రిజ్లీ బియర్స్, కౌగర్స్, వల్వ్స్ లాంటి మొదలైన వైల్డ్ యానిమల్స్ ఇప్పుడు భయం లేకుండా తమ పాత రూట్స్లో మళ్ళీ ప్రయాణిస్తున్నాయి. ఇది కేవలం బ్రిడ్జ్ కాదు, తిరిగి కలిపిన అడవి జీవితం. నెదర్లాండ్స్ ఎకోడక్ట్స్ గ్రీన్ బ్రిడ్జెస్. ఇక్కడ వైల్డ్ లైఫ్ బ్రిడ్జెస్ అంత కామన్ అయిపోయాయి. వాటికి ప్రత్యేకంగా ఒక పేరు కూడా ఉంది, ఎకోడక్ట్స్ అని. పెద్ద గ్రీన్ బ్రిడ్జ్లపై గడ్డి, చెట్లు, మట్టి లాంటివి ఉంటుంది. అనేక రకాల జంతువులు ఇక్కడ రోడ్డు ఉందన్న విషయం కూడా తెలియనట్టు నేచురల్ గా దాటేస్తాయి. ఇదే స్మార్ట్ డెవలప్మెంట్ అంటే. ప్రతి సంవత్సరం లక్షలాది రెడ్ క్రాబ్స్ ఒకే దిశగా మైగ్రేట్ అవుతాయి. ముందు ఈ ప్రయాణంలో రోడ్ల మీద వేల సంఖ్యలో చనిపోయేవి. కానీ ఇప్పుడు వాళ్ళ కోసం స్పెషల్ బ్రిడ్జ్లు, టనల్స్ కట్టారు. దీంతో మైగ్రేషన్ కూడా సేఫ్, జీవితం కూడా సేఫ్. ఇలాగే కాంగరోస్, కోలాల లాంటి జంతువుల కోసం కూడా ఆస్ట్రేలియా స్పెషల్ ఎఫర్ట్స్ తీసుకుంటుంది. లాస్ ఏంజల్స్లో నిర్మిస్తున్న Wallis Annenberg wildlife crossing, ఇది పూర్తయితే ప్రపంచంలోనే అతిపెద్దదవుతుంది. 101 ఫ్రీవే మీదుగా వస్తున్న ఈ బ్రిడ్జ్ జన్యుపరంగా ఐసోలేట్ అయిన మౌంటైన్ లయన్స్కి ఒక లైఫ్ లైన్. ఇది ఒక జంతువును కాదు, ఒక మొత్తం స్పీసీస్ భవిష్యత్తునే కాపాడే ప్రయత్నం అవుతుంది.